Nandyal పట్టణంలోని R&B guest house ఆవరణంలో MG brothers Kia Syros diesel and petrol కార్లు నంద్యాల ఆర్డీఓ విశ్వనాథ్ లాంచ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆర్డీఓ విశ్వనాథ్ మాట్లాడుతూ, MG brothers Kia Syros diesel and petrol car సామాన్య మధ్యతరగతి కుటుంబాలకు కూడా సరికొత్త ఫీచర్స్, మంచి మైలేజ్తో అందరికీ అందుబాటు ధరల్లో లభించడం విశేషం అని తెలిపారు. అనంతరం ఈ సందర్భంగా సేల్స్ మేనేజర్ రామాంజనేయులు మాట్లాడుతూ, మొట్టమొదటిసారిగా నంద్యాల జిల్లా పరిధిలోని దీబగుంట్ల ఎన్హెచ్ రోడ్ పెట్రోల్ పంప్ వెనుక ప్రాంతంలో ఎంజీ బ్రదర్స్ కియా సిరోసిస్ కార్ అతిపెద్ద షోరూం 3 నెలల వ్యవధి కాలంలోనే అతి త్వరలో గొప్ప ప్రారంభం కానుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో sales manager Ramanjaneyulu, team leader Naveen Kumar, executive Surender, showroom వారి బృందం పాల్గొనడం జరిగింది.
Sun roof.
Sun roof.
ఇది ఓపెన్ అవుతుంది మన జస్ట్ ఇది లేస్తే ఇది పైకి వస్తుంది, మళ్ళీ కొంచెం వస్తే.
మనకు రన్నింగ్ లో కూడా ఇట్లా క్యామ్ వస్తుంది.
Super, okay.
ఇది మీకు ఇంకా టాప్ ఎండ్ అంటే 360 క్యామ్.
రెండు మాటలు చెప్పండి సార్.
మాన్యువల్లోను ఆటోమేటిక్ లోను కూడా దొరుకుతుంది. 1000 సీసీలో ఉంది, 1200 సీసీ ఉంది, 1500 సీసీ కూడా ఉంది. మార్కెట్లోకి కొత్తగా వచ్చిందన్నమాట. ఫైవ్ స్టార్ ఎన్క్యాప్ రేటింగ్ కూడా మనకి ఈ బండి పైన ఉంది. Very economical vehicle. New Syros sir vehicle. చాలా బాగుంటుంది, బడ్జెట్లో ఉంటుంది.
Thank you Ramanjaneyulu గారు.
Thank you sir, thank you sir.
ఈరోజు కియా కంపెనీకి సంబంధించినటువంటి సిరోస్ కారు మోడల్ని ఈరోజు లాంచ్ చేయడం జరిగింది. దీని తరఫున కియా ఎంజీ బ్రదర్స్ కియా తరఫున ఏ రామాంజనేయులు గారు ఈ యొక్క లాంచింగ్లో పాల్గొన్నారు. I wish all the best for Kia car and distributors of. Thank you sir, thank you and all the